అనే ఒక పిక్చర్ ఇస్తే మరి ఓటేసి గెలిపించిన ప్రజలు ఏ మేరకు రిసీవ్ చేసుకుంటారు? ఇంకోటి కవిత, కేటీఆర్ కవిత సమస్య మీద ఏం మాట్లాడట్లేదు. ఇవన్నీ బీఆర్ఎస్కి ఉన్నాయి. ఏదైనా ఈ సమయంలో బీఆర్ఎస్కి వచ్చిన అతిపెద్ద ఊరట ఇది. చాలా రోజులుగా వాళ్లకు సానుకూల పరిణామాలు పెద్దగా లేవు. అందుకే కేటీఆర్ కూడా మీడియాతో మాట్లాడుతున్నారు.
సార్
ఆయన కే జ చీఫ్ జస్టిస్కి అభినందనలు చెప్తూ ట్వీట్ చేశారు. We have to watch. కానీ ఒకటే, ప్రజల మధ్య ఉన్న సుహృద్భావం మటుకు దెబ్బతినకుండా రెండు రాష్ట్రాలు చూడాల్సిన అవసరం ఉంది. కేంద్రం కూడా ఆ మేరకు జాగ్రత్త తీసుకోవాలి.
సార్ హిందూ టెర్రరిస్టులువుండరా?అమిత్ షా కామెంట్స్ వెనుక.
ఇదో పెద్ద ఇదండి. పహల్గాము దాని మీద లోక్సభలో పార్లమెంట్లో పెద్ద చర్చ జరిగింది. అది కూడా వీళ్ళు గొడవ చేసిన తర్వాత ఇవన్నీ అయిన తర్వాత అమిత్ షా ఒక పెద్ద కామెంట్ చేశారు. ఇది ఆయన అఫీషియల్ ట్విట్టర్ అఫీషియల్ ట్విట్టర్లో టైమ్స్ ఆఫ్ ఇండియా వార్తను, కథనాన్ని ఆయన పోస్ట్ చేశారు అఫీషియల్ ట్విట్టర్లో. ఏమని? I'm proud to say no Hindu can ever be a terrorist. Hindu ఎవరు ఎప్పుడు టెర్రరిస్ట్ కాగా ఉండడు, కాబోడు అని ప్రకటించడానికి నేను గర్వపడుతున్నాను. నిజంగా ఇది చాలా తీవ్రమైన వ్యాఖ్య. హోంమంత్రి అంటే దేశ భద్రతకు సంబంధించి, అంతర్గత భద్రతకు సంబంధించిన గృహమంత్రి అంటారు కదా, ఆయన బాధ్యత వహించాలి కదా. నిజంగా మతాన్ని బట్టి టెర్రరిస్టులు, ఉదాహరణకు నేను పక్కనే మీకు అల్ జజీరా చూపిస్తున్నా. వీళ్ళు వెంటనే the Samjhauta acquittals, Hindu terror goes unpunished in India. ఈ అల్ జజీరా అంతర్జాతీయ ఇదే కదా, ముఖ్యమైనది కదా.
అవును.
Hindu terror goes unpunished in India, Narendra Modi గారి వ్యాఖ్య ఇది కూడా. India will identify, track and punish every terrorist, every terrorist, punish Hindu Hindus involved in terrorism, B J P. ఇది లోక్సభలో రవిశంకర్ ప్రసాద్ రెండు వేల పన్నెండులో చెప్పిన మాట. ఇలా ఇంకా చాలా ఉదాహరణలు ఉన్నాయి. రాజ్నాథ్ సింగ్ చాలా పెద్ద ఆయన, terrorism has no religion. సరే, ఇప్పటివరకు దేశంలో అన్ని రాజకీయ పార్టీలు బీజేపీతో సహా, బీజేపీ పెద్దలతో సహా మాట్లాడింది ఏంటి? పెద్ద ప్రపంచంలో ఇస్లామిక్ టెర్రరిజం అనేది ఒకటి ఉంది, భారతదేశంలో కూడా అనేక కారణాల వల్ల అది ఉంది. ఇందిరాగాంధీ హయాంలో సిక్ టెర్రరిజం ఉంది, అస్సాంలో ఉల్ఫా లాంటివన్నీ ఉన్నాయి. ఇవన్నీ కూడా మతంతో, ఒక మతానికి సంబంధించిన సిక్ టెర్రరిజం అనే మాట ఏం చెప్తుంది? ఉదాహరణకు రాజకీయ కారణాల వల్ల బీజేపీ, సిక్కులు, బౌద్ధులు కూడా హిందూ మతంలో భాగమే అని వాళ్ళ సిద్ధాంతం. ఓకే, మరి అటువంటిప్పుడు అది ఏమవుతుంది? ఇందిరాగాంధీని ఎవరు హత్య చేశారు?
రాహు రాజీవ్ గాంధీని ఎవరు హత్య చేశారు? కాబట్టి టెర్రరిజం అనే దాన్ని ఒక అంతర్ భద్రతకు సంబంధించిన సమస్యగా చూడకుండా I'm proud to say, పైగా ముఖ్యం ప్ర దేశ హోంమంత్రి గారు హిందువుల తరఫున ప్రౌడు, క్రైస్తవుల తరఫున ప్రౌడు, ముస్లిమ్స్ తరఫున ప్రౌడు, ఈ మతం కోణం ఎక్కడి నుంచి వచ్చిందని నిజం. కాబట్టి నా ఉద్దేశంలో ఇది చర్చనీయాంశంగా ఇంకా ఎక్కడ లేదు.
అవును
నేను మీ ముందు మీరు అన్నీ మాట్లాడతారు కాబట్టి నేను లేవనెత్తున్న ప్రస్తావిస్తారు కాబట్టి ఇది ఒక అవాంఛనీయమైన అనుచితమైన ధోరణి. మీరు గమనించండి, దీనికి ఒక సందర్భం ఏంటంటే కొద్ది రోజుల కింద మాల్గావ్ అనే చోట, కొద్ది రోజుల కింద కాదు రెండు వేల ఎనిమిదిలో పేలుళ్ళు జరిగాయి. జరిగినప్పుడు సాధ్వి ప్రజ్ఞా సింగ్ అనే ఆవిడ దాంట్లో బాధ్యురాలుగా ఉన్నారని ఆమె మీద కేసు పెట్టారు. అయితే ఆ కేసు నిన్ననే హైకోర్టు కొట్టేసింది. ఎందుకు కొట్టేసింది అంటే స్వా సాధ్వి ప్రజ్ఞా సింగ్ తాలూకు బైక్, మోటార్ బైకే అక్కడ వాడారని చెప్పడానికి చాసిస్ నెంబర్ మ్యాచ్ కావట్లేదు, టెక్నికల్ సాంకేతిక కారణాల వల్ల వాళ్ళు కొట్టేశారు. అలాగే సంఝౌతా ఎక్స్ప్రెస్ కేసులో కూడా స్వామి అసీమానంద అని ఆయన ఉన్నాడు, ఆయన్ని కూడా కోర్టు వదిలేసింది. సో వాళ్ళని వదిలేశారని చెప్పండి, మీరు అభినందించండి, లేకపోతే కోర్టుకు వెళ్ళండి, వేరే విషయం. కానీ మతాల వారీగా చెప్పేసి ఒక దేశంలో కనీసం ఒక పదిహేను ఇరవై శాతం మంది భిన్న మతాల వాళ్ళు ఉండి, ఈ మతాల మాట నేను మొన్న హరిహర వీరమల్లు వచ్చినప్పుడు కూడా మీకు చెప్పాను. దేశము మతము ఒకటే అంటే చాలా సమస్య అండి. అలా అయితే శ్రీలంకలో, చైనాలో, నేపాల్లో ఇక్కడంతా ఉన్న బౌద్ధులను ఏమందామండి? అదే ఆ బౌద్ధం పుట్టింది ఎక్కడండి?
అవును
భారతదేశంలో. వాళ్ళు బౌద్ధులు. శ్రీలంక, నేపాల్ అయితే హిందూ దేశంగా ప్రకటించుకుంటుంది, అది వేరే దేశం. అది ప్రపంచం మొన్నటి వరకు అంటే రాజు ఉన్నంత వరకు ప్రపంచంలో ఒకే ఒక హిందూ రాజ్యం అదే అని చెప్పుకునేవాళ్ళు. కాబట్టి హోంమంత్రిగా ఉన్న అతి కీలకమైన ప్రధాని మోదీ తర్వాత రెండో స్థానంలో ఉన్న అమిత్ షా లాంటి వాళ్ళు టెర్రరిస్టులను పహల్గాం వాళ్ళని ఖండించండి, పాకిస్తాన్ను ఖండించండి, కానీ I'm proud to say no Hindu can ever be terrorist అనే ఈ ప్రకటన చాలా అభ్యంతరకరమైంది.
సార్.
అలా అని హిందువుల నుండి అనమని నేనేం చెప్పట్లేదు. టెర్రరిస్ట్ అయిన వాడికి మతం లేదు. బేసిక్ పాయింట్ ఏమంటే టెర్రరిస్ట్ అనేవాడికి మతం లేదు. కాబట్టి ఏమంటున్నాడు ఈయన, they try to give terrorism a religious colour for the sake of votes. ఈ పని ఎవరు చేసినా తప్పే అంటున్నా. ఓట్ల కోసం ఒక మతాన్ని మాత్రమే దోషిగానో బాధితురాలుగానో చూపించకండి, భారతదేశాన్ని భారతదేశంగా చూద్దాం. అదే ఇక్కడ కీలకమైన అంశం, సున్నితమైన అంశం కూడా.
సార్ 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 భూపంతేరంపై నిరసన, హైకోర్టు ఆదేశాలు.
ఇది ఆంధ్రప్రదేశ్ వాస్తవంగా భూములు ఇవ్వడమే.